భగవంతుడు అంతటా ఉన్నాడని చెప్తున్నారు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు అంతటా ఉన్నాడని చెప్తున్న మాటని నిజం చేయడానికి స్వామి స్తంభంలోంచి బయటికి వచ్చారు. మనందరం కూడా తెలుగువారిగా ఉండి తెలుగులో పోతనామాత్యుల వారు సంస్కృత భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ నృసింహస్వామి స్తంభంలో స్తంభం నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ స్వామి యొక్క స్వరూపం ఎట్లా ఉన్నది, పాదముల దగ్గర నుంచి శిరస్సు పర్యంతం స్వామి ఎట్లా ఉన్నారు అనేది మనకందరికీ అక్షర రూపంలో అనుగ్రహించారు పోతనామాత్యుల వారు. ఇప్పుడు అక్షర రూపంగా ఉన్నటువంటి ఆ గద్యాన్ని నేను చదువుతాను. మీరందరూ కూడా మీ చేతులతో ఒక తులసి దళాన్ని మీ మనస్సు యందు ఉంచుకొని ఆ అక్షర రూపంగా ఉన్నటువంటి స్వామిని మీ కంటి ముందు సాక్షాత్కరింప చేసుకుంటారు అని భావిస్తున్నాను. ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాన వైరుండును, వైరారబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన విలయుండును, విలయ గాంభీర్య ధైర్య జైగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామసగుణ జంక్రమ్యమాన స్థైరుండునై విశ్రంభన హుంకరించి బాలుని ధిక్కరించి హరిన్ ఇందు చూపమని కనత్కనకమణివయ గంగన క్రేంకార శబ్ద పూర్వకంబుగా దిగ్దంతి దంత భేదన పాడవ ప్రశస్తంబుగా హస్తంభన సభామండప స్తంభంబు వ్రేసిన వ్రేటుతోడ దశ దిశలను మిడింగురుడు చెదరిం జడిలి పిడిలిపడి వంభజ్యమానమ్మగు నన్మహాస్తంభంబు వలన ప్రళయ వేళా సంభృత సప్తస్కంద బంధుర సమీరణ సంఘృత ఘోర జోఘుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ సంఘ నిర్ఘోష నికాసంబులైన ఛత ఛత స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుణ్యంబులు జంజన్యమానంబలై ఎగసి ఆకాశ కుహరాంతరాలంబు నిర్వకాశంబు చేసిన పట్టు చాలక దూదూయమాన హృదయంబులై పరవశంబులై పితామహ మహేంద్ర వరుణ వాయు సిగి ప్రముఖ జలాచల జంతు జాలంబులతోడ బ్రహ్మాండ కళాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగల శంకాస భాసుర చక్ర జామహల గురిసాంకుశ జల జల రేఖాంకిత చారు చరణతలండును చరణ జంక్రమణ ఘనవన స్తంభరాభార ధౌరేయ దిక్కుంభి కుంభీరస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి దాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభ యుగులుండును ఘన ఘనాయమానమణి కింకినీగణ ముగరద మేఖలావలయ వలయద పీతాంబర శోభిత కలి ప్రదేశుండును నిర్జర నిమ్నగావర్తవర్తుల కమలాకర గంభీర నాభి వివరుండును ముష్టి పరిమేయ వినుత తనులర సిద్ధ మధ్యుండును కులాజల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజ పరధైర్య లతికాల విత్రాయమాన రక్షోరాగ వక్షోభాగ విసంగర క్షేత్ర విలేఖన చుంచులాంగలాయమాన ప్రతాపజ్వల జ్వాలాయమాన శరణాగత నయన చకోర రేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాషమాన నిషాద నగరధర ముఖ నఖరుండును శంఖ చక్ర గదా ఖడ్గ ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీర సాగర వేలాయమాన మాలికా విరాజమాన రక్కలానేకనదు భుజార్కలుండును మంజు మంజీరమణి పుంజ రంజిత మంజుల హార కేయూర కంకణ కిరీటాది మకర కుండల భూషణ భూషితుండును ద్రిమలీయుత శిఖర శిఖరాభరణద్ధ బంధుర గంధరుండును ప్రకంపన కంపన పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య గర్ధగాయమాన పడిల్లదాసమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువనగ్రసన విలసన విజృంభమాన సప్త జిహ్వ జిహ్వాద్వేద తరతరాయమాన విభ్రాజమాన జిహ్వుండును మేరు మందర మహాగుహాంతరాల విస్తార విపుల వక్ర నాసికా వివరుండును నాసికా వివర నిస్తర నిబిడ నిశ్వాస నికర సంఘర్షణ సంక్షమిత సంతప్యమాన సప్తసాగరుండును పూర్వ పర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్షత సముంచిత లోచనుండును లోచనాంతర హృత్కిర్యమాన విలోల కీలాభీల విస్ఫులింగ వితాన రోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును శంఖ చక్రగద ఖడ్గతో నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీరసాగర వేలాయమాన మాలిక ఇనార్కలుండును నాసికా నివర నిశ్చల నిబిడ విశ్వాస నికర సంఘర్షణ సంక్షమిత సంతప్యమాన సప్తసాగరుండును పూర్వ పర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్ష సముచిత లోచనుండును లోచనాంతర ఉత్కీర్యమాన విలోల కీలాభీల విస్ఫులింగ వితాన రోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును చక్రచాప సిరిశిరోదగ్ర మహాభ్రూలత బంధ బంధుర భయంకర వదనుండును ఘనధర గండ శైలతుల్య గమనీయ గండ భాగుండును సంధ్యారాగ రక్తదానాధర మాలికా ప్రతిమ మహాభృంగజ తంతన్యమాన పట్టుదర సదాజాలుండును సదాజాల సంచాలన సంజాతవాత డోలాయమాన వైమానిక విమానుండును నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వ కన్నుండును మంథదండాయమాన మంధర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శిఖరాకార భాసుర కేసరుండును బలవ కర్వ శిశిర కిరణమయు భగవల ధనూరుహుండును నిజ గర్జాననాద నిద్రత సుప్రతీక వామ నైరావణ సార్వభౌమ సుప్రతీక దిగభరాజకర్ణ కోటరుండును ధవల ధరాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును దేహ ప్రభామల మధ్యమాన పరిబంధి యాతుదాన నిగృంభ గర్భాంధగారుండును ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ జయీయమాన కరుణావీర సంయుతుండును మహాప్రభావుండును అయిన శ్రీ నృసింహదేవుడావిర్భవించిన మోభృద్ధో భుజంగం మకర కర కర ప్రజ్వల జ్వాలమాలం ఖజ్జంతం ఖజ్జ గజ్జం ఖజ గజ ఖజిరం ఖజ్జ గర్జ జయంతం భూభాగం భోగభాగం గగ గగ గహనం ధృత్యగంధం స్వచ్ఛం బుచ్చం సుగచ్చం స్వజిదహితకర పాతు మాం నారసింహ.